నమస్తే, welcome to Telugu రాజ్యం. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు KIRAN SHARMA గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం. ఆ రోజు కొన్ని పనులు చేయకూడదు అని అంటూ ఉంటారు. అవి నిజంగా చేయకూడదు గురుగారు? ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు పాటించాలి అని అంటుంటారు. ఎందుకు గురువుగారు అలా?
ఒకటి, ఇప్పుడు మన ఈ యొక్క గదిలో మనం ఒక కాంతి ఎక్కువగా ఉంది అంటే మన ఫేస్ తగ్గట్టుగా లైటింగ్ ఏర్పాటు చేశారు. అంటే మన ఫేస్లో బాగా బ్రైట్ కనపడడానికి, దృశ్యంలో మన టీవీలలో చూసే వాళ్ళకి మనం పర్ఫెక్ట్గా కనపడాలన్నటువంటి భావంతో లైట్ ఎక్కువ పెట్టారు.
ఓకే. ఓకే.
అలాగే భగవంతుడు కొన్ని కాంతి రేఖలు పెట్టాడు. ఈ కాంతి ప్రసరణ వల్ల కొన్ని జీవాలకు మంచిది, కొన్ని రూపలావణ్యం కోసము భౌతికమైన స్థితి కొరకు కొన్ని పెట్టారు. రాత్రిపూట చంద్రకాంతి మనశ్శాంతిని, ప్రశాంతతని, సుఖనిద్రని కలిగిస్తుంది.
ఓకే.
సూర్యుడు పగటిపూట చైతన్యాన్ని, శక్తివంత జీవాన్ని జీవనంలో పరిణి పరిణితి అంటారు. అంటే జీవనంలో పరిణితి పొందడం అంటే అంటే మోడ్యులేషన్ పెంచడం.
ఓకే.
ఇది భగవంతుడి లైటింగ్. అది ఆఫ్టర్ ఆల్ మనం ఒక ఇరవై నిమిషాల షూటింగ్ కోసమే లైటింగ్ ఇంత సెట్ చేసుకున్నప్పుడు భగవంతుడు ఎంత లైట్ సెట్ చేశాడు. భగవంతుడు చేసిన లైట్స్కి అప్పుడప్పుడు అవరోధం కలుగుతుంటుంది. మన దగ్గర ఇంకా మనకు కరెంట్ ట్రిప్ అయినట్టుగా అక్కడ భగవంతుడు అయిపోయిన రెండు కరెంటు రెండు కరెంటు మధ్య లైట్ల మధ్యలో ట్రిప్ అవడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఆ ట్రిప్ అనేది రాహుగ్రస్త దోషము, కేతుగ్రస్త దోషం.
ఓకే.
సూర్యుడికి చంద్రుడికి మధ్య, భూమికి రవికి మధ్య చంద్రుడు రావడం, చంద్రుడికి భూమికి మధ్య సూర్యుడు రావడం, ఈ గ్రహణాలు ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అమావాస్య రోజు సూర్యగ్రహణం, పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సో ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు ఎలాగైతే ఇప్పుడు సడన్గా మనకు షూట్ చేస్తున్నప్పుడు గబక్కన ఒక లైట్ పోతే ఎలా కంగారు పడతాడు కెమెరామెన్, అయ్యో అయ్యో సంథింగ్ అది మిస్ అయిపోయింది అన్నట్టు ఉంటుంది కదా.
అవును.
మొత్తం రెండు లైట్లు పోతే మన పరిస్థితి ఏంటి? కంగారులో చీకట్లో ఏమవుతుందో తెలియదు మనకి. చీకట్లో ఏం కాదు, నా ఎదురుగా నువ్వు, నీ ఎదురుగా నేను, పక్కన కెమెరామెన్ ఉన్నాడు. కానీ ఒక రకమైనటువంటి భయం ఏర్పడుతుంది, ఒక రకమైనటువంటి ఒక రకమైన భయం ఏర్పడుతుంటుంది. ఏదైనా అయిపోయిందా, ఏదైనా పేలుతుందా, ఏదైనా తగులుతుందా అంటే ఒక భయం ఉంటుంది. అలాగే సహజమైనటువంటి కాంతి కూడా మసకబారినటువంటి ఛాయ వల్ల, అంటే రాహుగ్రస్తాస్తం కానీ కేతుగ్రస్తాస్త దోషం వచ్చినప్పుడు, ఆ గ్రహం ఆ రాహుగ్రస్తం అడ్డం వచ్చినప్పుడు కాంతి ఆగి భూమి మీద పడే కాంతి ఆగిపోతుంది.
ఓకే.
సో ఆగిపోయిన ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకి చీకటి అనేది ఆవహిస్తుంది. కలగానే కొన్ని జీవాలకి మనలో ఉన్నటువంటి అరవై నాలుగు కోట్ల జీవాలు ఉన్నాయి. ఈ అరవై నాలుగు కోట్ల జీవాలకి కొన్నిటికి భయం ఎక్కువ ఉంటుంది. కొన్ని ఏంది సమయం, ఇది సమయం కాదే చీకటి అవ్వడానికి, ఇది పగలు కాదే, ఈ చీకట్లో ఇంకా అంధకారం ఎందుకు వచ్చింది, పౌర్ణమి వెలుగుండాలి కదా అని కొన్ని మొక్కలు వికసించే సమయం, కొన్ని జంతువులు సంగమించే సమయం, కొన్ని జంతువులు పునర్జీవనం పొందుకునే సమయం, కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని టైమింగ్స్ ఉంటాయి.
ఓకే.
ఆ టైంలో జరగాల్సినటువంటి ప్రక్రియ ఆ మూడు గంటలు ఆగిపోయేసరికి వాటి కంగారు పడుతుంది, అరే ఏమిటి ఏదో జరుగుతుందని చెప్పేసి.
ఓకే.
భౌతికమైన స్థితిలో కూడా మనకి కొన్ని కొన్ని విపరీతమైనటువంటి ధోరణి భావాలు ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
మానసికంగా వికలత్వం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది కాంతి ప్రభావం.
ఓకే.
చంద్రుడి కాంతి కావచ్చు, సూర్యుడి కాంతి కావచ్చు, అంగారక కాంతి కావచ్చు, ఏదైనా కాంతి కావచ్చు. ఆ కాంతి వల్ల ఏర్పడేటువంటి సమతుల్యత దెబ్బతినేసరికల్లా మనలో రకమైనటువంటి భావన అంటే నెగిటివిటీ ఎక్కువ ఏర్పడుతుంది.
హ్మ్.
కొన్ని పదార్థాల మీద ఆ నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు తామర పూలు రాత్రిపూట విచ్చుకునేటువంటి సమయం, ఆ సమయంలో చీకటి పౌర్ణమి రోజు చీకటి వచ్చేసరికల్లా మీకు బ్రహ్మకపాలం కానివ్వండి, బ్రహ్మకమలం కానివ్వండి, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పుష్పాలు విచ్చుకునే అవకాశం.
హ్మ్.
అంటే ప్రకృతిలో ఒక మార్పు వస్తుందిగా.
హ్మ్.
రెండవది, ఈ ప్రకృతి మార్పు అనేది మనం బ్రహ్మకమలాలు చూడమండి, మన పూలేం చూడడం, మనకి ఏడు చూస్తాం మనం అంటే ఈజీగా చూడడానికి ఒక మార్గం ఉంది. మీరు అమావాస్య పౌర్ణమి సమయంలో సముద్రం దగ్గరికి వెళ్ళండి.
ఓకే.
ప్రత్యక్షంగా వెళ్ళినప్పుడు సముద్రంలో అలల యొక్క ఒరవడి ఎక్కువగా ఉంటుంది, అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు? ఈ పౌర్ణమి అనేది రెండు డిస్టెన్స్ అంటే చంద్రుడు రవి ఇద్దరు రెండు ఈక్వల్ డిగ్రీలో ఉంటారు, నైంటీ డిగ్రీస్ ఈక్వల్గా ఉంటారు ఇద్దరు కూడా.
ఓకే.
ఒక గ్రహ రెండు గ్రహాలు నీటిని పీల్చినప్పుడు ఆ రెండింటి వైపు వెళ్ళడానికి తెలవకుండా ఆ అది అవరోధం ఏర్పడుతుంది, అలలకి అవరోధం ఏర్పడుతుంది.
హ్మ్.
దానివల్ల ఎత్తుగా ఎగురుతూ ఉంటాయి. ఎందుకంటే గ్రహిస్తుంది కదా, రవి గ్రహిస్తూ చంద్రుడు గ్రహిస్తున్నారు, ఇద్దరు గ్రహిస్తున్నారు. ఆ గ్రహించేటువంటి తత్వంలో అలలు ఎక్కువ ఎగిరిపోతుంటాయి.
ఓకే. హ్మ్.
మరి అమావాస్య రోజు రెండు ఒక దగ్గర ఉంటాయి, చంద్రుడు రెండు రవి ఇద్దరు కలిసిపోతారు.
ఓకే.
ఈ రవి చంద్రుడు కలిసినప్పుడు ఒకే సరళరేఖ ఉన్నప్పుడు రెండింటి వైపు వాటర్ని లాగుతుంటాయి.
హ్మ్.
మామూలుగా తాగినప్పుడు ఒక ఈజీ, అది ఇంకెక్కువ ఇద్దరు కలిసి తాగినప్పుడు సునాయాసంగా నీళ్ళు లేవు, ఎక్కువ ఇబ్బంది పడుతుంటాయి. అందుకని ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఇది మీరు ప్రత్యక్షంగా మీరు చూసుకోవచ్చు.
హ్మ్.
ఈ అమావాస్య పౌర్ణమికి ఎటువంటి తత్వం ఉన్నప్పుడు ఈ యొక్క గ్రహణ సమయంలో విపరీతమైనటువంటి గ్రహాల నిస్సత్తువ, గ్రహాల కదలిక తగ్గడం, మందగించడం, మధ్యలో ఈ కాంతి అనేది చంద్రుని కాంతి కావచ్చు, రవి కాంతి కావచ్చు ఆగిపోవడం వల్ల విపరీత అలజడి కూడా ఈ ఆటుపోట్లు ఇంకెక్కువగా ఉంటాయి సముద్రంలో.
ఓకే.
అందుకే గ్రహణ సమయంలో సముద్రంలోకి వెళ్ళకూడదు. ఇది ప్రత్యక్షంగా తెలిసినటువంటి వాళ్ళు ఇద్దరున్నారు, శాస్త్రజ్ఞులు కారు వాళ్ళు, కానీ సామాన్య మానవులు వాళ్ళు బాగా తెలుసు.
హ్మ్.
ఒకటి చేపలు పట్టేటువంటి వాళ్ళు, చేపలు మత్స్య కార్మికులకి బ్రహ్మాండంగా తెలుసు దాని గురించి, ఆటుపోట్ల గురించి వాళ్ళకి ఎక్కువ తెలుసు వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి గ్రహణ సమయంలో దాదాపుగా వారు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు సముద్రంలోకి వెళ్ళరు. మరి రెండో వ్యక్తి ఎవరు అంటే రైతన్న. ఈ రైతులకు కూడా బ్రహ్మాండంగా తెలుసు.
ఓకే.
ఈ సమయంలో పంట పొలాల వైపు వెళ్ళినా, పంట నీళ్లు పట్టినా ఏ పంట పాడైపోతుంది, ఏ ధాన్యపు గింజలు పాడైపోతాయి అనే విషయం రైతుకి బ్రహ్మాండంగా తెలుసు, అనుభవజ్ఞ రైతుకు తెలుసు.
ఓకే.
కాబట్టి ఇద్దరికి తెలిసిందిగా మనకి శాస్త్రజ్ఞులు తెలియదుగా, కానీ అంత బ్రహ్మాండంగా తెలుసుకున్నట్టు వారు కాబట్టి ఆ ఇద్దరికంటే తెలివైన వాళ్ళు ఇంకొకళ్ళేనా నా ఉద్దేశం.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ గ్రహణ సమయంలో ఈ గర్భిణీ స్త్రీలకి ఏమవుతుంది అంటే, ఇప్పుడు మేము చెప్పి ఇంత విషయం చెప్పి ఏమవుతుంది మీకు, కాంతి వలన, కాంతి అడ్డగించుకోవడం వలన, కాంతి సరైనటువంటి భూమి మీద పరావర్తనం చెందకపోవడం వలన ప్రమాదం కలుగుతుంది.
హ్మ్.
భూ వాతావరణంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే వండిన పదార్థం కూడా విషతుల్యం అవుతుంది. అంటే అతి అంటే అతి నీళ్ళతో కిరణాలు అంటే మనం రాత్రి అన్నం వండాము, పొద్దున కల్లా ఎందుకు పాడైపోతుంది, పాచివాసన వస్తుంది.
అదెలా గురువుగారు? హ్మ్.
ఆ వాసన ఎందుకు వస్తుంది అంటే క్రిమి కీటకాలు రావడం వల్ల. ఈ గ్రహణ సమయంలో విపరీతమైనటువంటి గ్రహణ కాంతి అంటే ఏదైతే చంద్రకాంతి లేకపోవడం వల్ల, సూర్యగా లేకపోవడం వల్ల ఈ పదార్థం అనేది తొందరగా మలినమైపోయే అవకాశం, అంటే మాడిపోయినటువంటి విషయం జరుగుతుంది అనమాట తొందరగా. అంటే చెప్తాను కదా, భూ ఉపరితలం మీద జరిగినటువంటి అనేక రకాల మార్పులు ఉన్నాయి కదా, ఆ మార్పు వల్ల పదార్థం కూడా విచ్ఛిన్నమైపోయి విషతుల్యమయ్యే అవకాశం ఉంటుంది, అంటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఆ సమయంలో మనము ఎటువంటి ద్రవ పదార్థాన్ని కానీ జడ పదార్థం కానీ అంటే ఘన పదార్థం కూడా తినకూడదు అనేటువంటి స్పష్టంగా చెప్పబడింది. తింటే ఏమవుతుందంటే మన బాడీలో కూడా చాలామంది అంటారు, సూడో నాస్తికులు అంటారు, నేనేమన్నా ఇప్పుడు మన బాడీలో నీళ్ళ శాతం ఎక్కువ అంటే వాడు నవ్వుతాడు, చూసావా నీళ్ళు నేట ఆయన కోసి కొద్ది వాటర్ ఏంటి దాహం ఇస్తాను అడిగేటువంటి సూడో నాస్తికులు కూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
నీరు అంటే జలమయము అంటే నీళ్ళని కాదు, రక్తము కూడా ద్రవ పదార్థం అని అర్థం.
హ్మ్.
మన బాడీలో ఎయిటీ పర్సెంట్ ద్రవముతో నిండి ఉంటుంది.
హ్మ్.
అది అనేక రకాల జల పదార్థాలతో తయారవుతుంది. అందులో రక్తం కూడా జలమే. కాబట్టి జల పదార్థంతో నిండినటువంటి మన శరీరంలో గ్రహణ సమయంలో వచ్చేటువంటి సముద్రంలో వచ్చే ఆటుపోట్ల లాగా మన శరీరంలో కూడా ఆటుపోటు గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నిశ్చలంగా ప్రశాంతంగా ఉండమని చెప్పారు ఉండమని చెప్పారు.
ఓకే.
ప్లస్ పదార్థాలు విషతుల్యమవుతాయి కాబట్టి ఆ సమయంలో తినడం వల్ల కడుపులోకి వెళ్ళిన తర్వాత సరైనటువంటి అరుగుదల ఆ సమయంలో ఉండకపోవడం వల్ల, ఎందుకంటే నిష్టాణు అయిపోతాయి శరీరంలో, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఏవి తినకండి అని చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
తినడం వల్ల ఏమవుతుందంటే శరీరంలోకి వెళ్ళిన తర్వాత విషతుల్యమైన అవకాశం, ఫుడ్ పాయిజన్ అయిపోయి మనిషికి ఏదైనా వాంతులు వికారాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గ్రహణ సమయంలో తినకూడదని చెప్పారు.
ఓకే.
రెండవది, బయటకు ఎందుకు వెళ్ళదన్నారు అంటే, సపోజ్ మీరు ఇక్కడ ఉన్నారు, మనం ఇది ఈ హాల్లో కూర్చున్నాం, ఎర్ర లైట్ నా ముఖం మీద వేశారు, ఇంత ఏసీ ఉన్న వేడి ఎందుకుంది మనకి అంటే ఆ యొక్క లైట్ యొక్క ప్రభావం వేడి మన మీద ఎక్కువ ఉంది, మీకు తక్కువగా ఉంటుంది. ఎందుకు? మీ వైపు తక్కువ ఉండడం వల్ల వేడి నా వైపు ఎక్కువ ఉండడం వల్ల నాకు వేడి అనిపిస్తుంది.
హ్మ్.
దానిలో ఒక్కోసారి చికాకు, ఒకసారి హెడేక్ కూడా వస్తుంది. మరి మీకు ఎందుకు ఇది ఈ గదిలో ఉన్న మీకు హెడేక్ ఎందుకు రాదు, నాకు హెడేక్ ఎందుకు వస్తుంది అంటే కాంతి యొక్క ప్రభావం ఒకరి మీద ఒకలా పనిచేస్తుందని అర్థం కదా. అలాగే జీవనం మీద మనిషి యొక్క జాతకంలో కూడా, మనిషి యొక్క మనుగడ మీద కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేది కొంత మీద నెగిటివ్ని, కొంతమంది మీద పాజిటివ్ని కలిగిస్తుంటుంది.
ఓకే. ఓకే. అది రాశులను బట్టి ఏమైనా బేస్ చేసి
తప్పకుండా ఉంటుంది. కొన్ని కొన్ని రాశి రాశులు అంటే ఏమిటి? ఈ చంద్రగ్రహణ సమయంలో ఎంత డిస్టెన్స్లో ఏ రాశి వారు ఉన్నారు, క్లై క్లాక్ వైజ్గా నైంటీ డిగ్రీస్ దృష్టి గుండా ఉన్నప్పుడైతే వారి మీద ఈ కాంతి స్పష్టంగా పడడానికి, అంటే కాంతి పూర్తి ఆగిపోతుంది కాబట్టి ఆ రాశికి నష్టం కలుగుతుంది. ఇప్పుడు ఈ ఈ భాగాలు ఉన్నాం, నా దృష్టి ఎంతవరకు ఉంటుంది?
ఓకే.
ఇంతవరకే కనపడుతోంది, ఇక్కడ కనపడదు కదా.
హ్మ్.
గ్రహణం పడ్డప్పుడు ఎదురుగా కూడా కనపడపోతే ఏమవుతుంది? ఆ రాశి వారికి, అంటే ఆ వ్యక్తికి నా వల్ల నెగిటివ్ ఉందని అర్థం.
ఓకే.
గ్రహణం యొక్క కాంతి పడినటువంటి రాశులు కొన్ని నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు రాశుల వారికి ఇబ్బంది కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
సామాన్య ఫలితాల వారికి మధ్యస్థంగా ఉండే ఫలితాలు కొన్ని రాసులు ఉన్నారు, శుభ ఫలితం ఇచ్చే రాసులు కొంతమంది ఉన్నారు, కొన్ని రాశులు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ తత్వంలో తినకూడని పదార్థాలు తినకూడదు, అసలు ఏ పదార్థం తినకూడదు.
హ్మ్.
మరి శక్తి లేని వారు, అశక్తులు, వృద్ధులు, బాలలు ఏం చేయాలంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం గర్భిణీ స్త్రీలు కూడా నాలుగున్నర వరకే భోంచేయాలి.
ఓకే.
నాలుగు మ్యాక్సిమం టు మ్యాక్సిమం నాలుగున్నర వరకు భోంచేయాలి. మరీ ఆకలైంది అమ్మాయికి, అయ్యో గర్భవతి కదా అనుకున్నప్పుడు ఏడింటి సమయంలో జల పదార్థం అంటే తేనె నీళ్ళు కానివ్వండి, కాసింత ఏదైనా సరే జీర్ణం తొందరగా జీర్ణమయ్యేటువంటి జల పదార్థం మాత్రం ఇవ్వాలి.
ఓకే.
ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఏడు తర్వాత గర్భిణి తినడానికి లేదు. మరి చంటి పిల్లలు, పాలు తాగే పిల్లలు ఉంటారు కదా, పాలు తాగే పిల్లలు కూడా గ్రహణ సమయంలో చాలా ప్రశాంతంగా సైలెంట్గా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే.
వారికి మాత్రం ఒక అరగంట ముందు వరకు ఆ పిల్లల వారికి తల్లి పాలు అనేవి ఎప్పుడు అమృతతుల్యమే. కాబట్టి చనుపాలు ఇవ్వాలి. పెట్టుడు పాలు, పోతపాలు పోయడం అనేది కరెక్ట్ కాదు. తల్లి పాలు కనుక ఇవ్వగలిగితే వాడికి ఎటువంటి ఇబ్బంది లేదు. పోతపాలు పోయాలనుకుంటే కూడా ఖచ్చితంగా మీరు ఎనిమిది గంటల వరకే ఇవ్వాలి తప్ప అంతకు మించి ఇవ్వదు. ఎందుకు అరుగుదల ఉండదు. ఇక్కడ అరుగుదల ఉండదన్న భావనతో తప్ప ఇంకోటి కాదు అక్కడ.
ఓకే.
కాబట్టి చంటి పిల్లలకి ఒక అరగంట ముందు వరకు చనుపాలు ఇవ్వచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ గర్భిణీ స్త్రీ ఎలా ఉండాలి అంటే జుట్టు ఇరబోసుకునడం, గోళ్ళు గిల్లుకోవడం, గట్టిగా అరవడం, గట్టిగా నవ్వడం, కడుపు మీద కొట్టుకోవడం, అపహాస్యంగా మాట్లాడడం, అవతలి వ్యక్తి యొక్క అంటే నెగిటివ్ ఎనర్జీని పొందుకోవద్దు. ప్రశాంతంగా నీ మనసును బాగా ఉంచుకోవాలి. గర్భిణీ స్త్రీలకు ఎందుకు ప్రత్యేకతలు చెప్పారు? మన శరీరానికే కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్తున్నాము. ఈ అమ్మాయి లోపల ఇంకొక శరీరం ఉందిగా, అంటే రెండు శరీరాలను వాడుతున్న అమ్మాయి, అంటే రెండు శరీరాలు కాపాడుకుంటున్నది. ఆ రెండు శరీరాలను కాపాడుకోవాలి కాబట్టి లోపల ఉండే శిశువుకి ఎలా ఉండాలో తెలియదుగా. కాబట్టి నువ్వు ధ్యానంతో, నువ్వు ప్రశాంతంగా, నువ్వు ప్రసన్నంగా ఉండగలిగితే లోపల శిశువు కూడా అనుకూలంగా ఉంటున్న భావనతో తప్ప లోపల శిశువు గ్రహణంపై ఎఫెక్ట్ పడుతుందా అంటే తను ఎప్పుడైతే అనవి అనైతికమైనటువంటి పనులు చేస్తుంటుందో, డిస్టర్బెన్స్గా ఉంటుందో, లోపల శిశువుకి అవే డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వికారాలు అవి ఎప్పటికీ ఉండిపోతాయి. లోపల శిశువుకి ఆ వికారాలు ఎప్పటికీ ఉండిపోతాయి. కాబట్టి ఆ సమయంలో ఉండకూడదు. ఆ సమయంలో ఆవిడ ఏమి తినకూడదు, ఎటువంటి పదార్థం తినకూడదు, పడుకొని హాయిగా ప్రశాంతంగా ఉండాలి.
ఓకే.
మలమూత్ర విసర్జన తప్పకుండా వెళ్ళొచ్చు, దానికి ఎటువంటి అమ్మాయికి ఇబ్బంది లేదు. మల కానీ జడ, ఇప్పుడు నేను జడ వేసుకుంటా, నేను ఈ టైంలో చికెన్ ముక్క తింటా, నాకు గుడ్డు దొరికింది గుడ్డు తింటా, అది నీ కర్మ, దానికి వాడు చెప్పేవాళ్ళు లేడు. మరి ఇది పాటించే వాళ్ళు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ పాటించరు కదండి. దాదాపుగా అన్ని మతాల వాళ్ళు పాటిస్తారు. పాటించిన వాడికి ఏం చెప్తాం మనం? ఇప్పుడు హిందూ ధర్మంలో కూడా పాటించేవాడు ఉంటాడు, దానికి ఏం చెప్తాం? ఇప్పుడు సూడో నాస్తికులు ఉన్నారు, వాడు హిందూ మతం మీద పడి ఏడుస్తుంటాడు వాడు, మరి వాడి గురించి ఏం చెప్తాం? వాడికి ఇంకో మతాల గురించి వాడు మాట్లాడు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తాం? ఆ రైట్ ఓకే బాబా అక్కడ కూర్చొని తినకరా అది అశుద్ధం రా అంటాం, లేదా దాన్ని అద్దుకొని తింటా అంటాడు, తిను, ఎవడొద్దంటాడు నిన్ను? దానికి లేదు, చెప్పడం వరకే బాధ్యత. దాని తర్వాత వచ్చేటువంటి ప్రమాణాలు, ప్రమాదాలు, పరిణామాలు నువ్వు అనుభవించాల్సిందే. ఈసారి ఇలా చేస్తే మరి ప్రమాదాలు ఉంటాయి అంటే ఆ ప్రమాదం నీకు ఆరు మాసాలు తెలిసిపోతుంది.
ఓకే.
ఆరు మాసాలలో నువ్వు చేసేటువంటి పనికి పరిణామం తప్పకుండా తెలుస్తుంది. మరి ఆ సమయంలో ఏం చేసుకోవాలి? ధ్యానం చేసుకోవాలి, భగవన్నామ స్మరణ చేసుకోవాలి. నువ్వే మతమైనా సరే నీ మతానుసారంగా నువ్వు మతం చేసుకో. నేను హిందూ మతంలో ఉన్నటువంటి సనాతన మత దేవుళ్ళనే పూజ చెప్పలే కదా.
ఓకే.
నీ మతంలో నువ్వు ముస్లిమ్స్ ముస్లిం దేవుడిని పూజించుకో, క్రిస్టియన్ క్రిస్టియన్ దేవుడిని పూజించుకో, సిక్కు సిక్కులు పూజించుకో, నాకు వద్దని చెప్పలే కదా. నువ్వు ధ్యానం చేసుకోమని చెప్పే తప్ప నువ్వు కొబ్బరికాయలు కొట్టి హోమం చేసి నాకు యజ్ఞం చేయని చెప్పలే కదా. ధ్యానము, మీ అమ్మ నాన్న తలుచుకో, అమ్మ నాన్న పేరు స్మరణ చేసి స్మరణ చేసుకుని కూర్చో.
నీకు ప్రయోజనం, నాకు ఇబ్బంది అన్నట్లేగా. ఇష్టదైవాన్ని పూజించుకో, కులదైవాన్ని పూజించుకో. ఇలా మనము ఏదైనా ధ్యానం చేసుకుంటూ మన ప్రశాంతతని, మన శరీరాన్ని, మనసుని ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంచుకోగలిగితే అద్భుతమైన ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. కాబట్టి మరి భోజనం ఎప్పుడు చేయాలి? ఆ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు ఇరవై వరకే భోజనం చేయాలి.
ఓకే.
మరి తర్వాత ఎప్పుడు భోజనం చేయాలి? మర్నాడు అంటే సోమవారం రోజు తెల్లవారిన తర్వాత ఇల్లు కడుక్కొని, పాత్రలు కడిగి, దేవతార్చన చేసి, అన్నం వండుకొని, దేవుడికి నైవేద్యం పెట్టి అప్పుడు మనం భోజనం చేయాలి. అంటే దాదాపుగా పదిన్నర పదకొండింటికి కానీ మనం భోజనం చేయడానికి లేదు. కానీ ఆ సమయాన్ని గుర్తుంచుకొని ఆ సమయంలో మరి పదకొండున్నరకి భోజనం చేస్తే ఇది గ్రహణ సంబంధమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. గ్రహణం ఏ సమయంలో ఉంది? తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి, అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు, టోటల్గా మూడు గంటల పది పదకొండు నిమిషాల వరకు, అంటే టోటల్గా గ్రహణ సమయము మూడు గంటల పది మూడు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఆ సమయంలో భగవద్ ధ్యానం చేసుకొని అమ్మ నాన్నల యొక్క స్మరణ చేసుకుంటూ ఇంట్లో కూర్చొని హాయిగా మనం దైవత్వాన్ని దైవనామస్మరణ చేసుకుంటే అష్టైశ్వర్యాలు పొందుకునే అవకాశం ఉంటుంది. వీలైతే ఈ గ్రహణ సమయంలో మనకి నాగబింబము, అలాగే వెండి బింబము, అంటే వెండి రూపు కానీ, అంటే వెండి చంద్రుడు, వెండి చంద్ర బింబము, నాగబింబము, మినుములు, బియ్యము, తెల్ల వస్త్రము, నల్ల వస్త్రము, కంచు పాత్ర, అందులో ఆవు నెయ్యి వేసి ఆ పదార్థాన్ని, ఆ సం ఆ వస్తువుల్ని బ్రాహ్మణుడికి వీలైతే గ్రహణ సమయంలో ఇవ్వాలి. వీలు కాదు, బ్రాహ్మణుడు అవైలబుల్ లేడు, దొరకలేదు, తీసుకెళ్ళి దేవాలయంలో బ్రాహ్మణుడికి ఇచ్చి నమస్కారం చేసుకుంటే దోషం అంటే గ్రహణ సూచితారిష్ట దోష నివృత్త్యర్థం ఈ బింబదానం అనేది చెప్పి సంకల్పం చెప్పేసి అవి దానం చేసుకుంటే సరిపోతుంది, అనుకూలంగా ఉంటుంది.
ఓకే
ఇది గ్రహణం యొక్క నియమాలు, గ్రహణం యొక్క పద్ధతి, దానం చేసుకునే విధానం.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
అష్టైశ్వరి ప్రాప్తిరస్తు.